వేసే అటే ఫోటో న్యాచురల్గా ఉండదు.
పురపాలక సంఘ కార్యాలయంలో కేంద్ర మాజీ మంత్రి దివంగత శ్రీ జి వెంకటస్వామి గారికి వారి జన్మదినం పురస్కరించుకొని వారి చిత్రపటానికి గౌరవ చైర్పర్సన్ గారు, అలాగే వైస్ చైర్పర్సన్ గారు, గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరూ ఇక్కడ వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన ఆయన చేసినటువంటి బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి అభ్యున్నతి కొరకు కృషి చేసినటువంటి స్మరించుకుంటూ వారికి వాళ్ళ ఆత్మ వాళ్ళ స్మరించుకొని ప్రభుత్వం ద్వారా అధికారికంగా మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి వారికి మనం నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమం.
సంఘం ఆధ్వర్యంలో మరి అధికారికంగా వెంకటస్వామి గారి ప్రస్తాతంగా ఆయనది అధికారికంగా చేయడం జరుగుతుంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆయన బడుగు బలహీన వర్గాలకు ఎంతో మంది కూడా గుడిసెలేసుకోవడానికి ఎన్నో భూములు ఇప్పించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి గడ్డం వెంకటస్వామి అయితే గుడిసెల వెంకటస్వామి అని పేరు రావడానికి కారణం అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీలకు కూడా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. ఆయనను మరి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి ప్రభుత్వం ఈరోజు అధికారికంగా ప్రకటన చేయడం మా అందరికీ చాలా సంతోషం. అదేవిధంగా వారికి మరోసారి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు మున్సిపల్ పరిధిలో మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు, వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ స్టాఫ్, గౌరవ కౌన్సిలర్లు, కౌన్సిల్ సభ్యులు అందరి సమక్షంలో వారికి ఘన నివాళులు సమర్పిస్తున్నాం. మరి ఎందుకంటే వారు బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు అందిస్తూ మరి ముందుకెళ్ళిన మహనీయుడు. మరి ఈ ప్రభుత్వము మరి ఒక అధికారంగా చేయాలని చెప్పగానే మరి ఈరోజు కూడా చేయడం జరిగింది. మరొకసారి మీకు వచ్చిన అందరికీ జయంతి శుభాకాంక్షలు.